హోమియో మందు జనరల్‌గా ఎక్కువ సమయం వాడాలని, లేదా వాటికి కొన్ని పథ్యాలు ఉండాలని, లేకపోతే కొన్ని రకాల రోగాలని, లేకపోతే తొందరగా తగ్గదని, ఇలాంటి చాలా అభిప్రాయాలున్నాయి. సో, దానికి మీ ఒపీనియన్ ఏంటి?
అది చాలా తప్పండి. అది దాన్ని హాఫ్ నాలెడ్జీలో ఉన్న వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు, ఏమి తెలియని వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు. నా దగ్గర కూడా పేషెంట్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు అంటుంటారు, మా ఇళ్ళ పక్క వాళ్ళు అట్లా అన్నారండి, మా వాళ్ళు ఇలా అన్నారండి, వీళ్ళు ఇట్లా అన్నారండి, ఎక్కువే తగ్గుతాయట, దీంట్లో చాలా టైం పడుతుందట, అది ఇది అని చెప్తూ ఉంటారు. నేను వింటూనే ఉన్నాను. అయితే నిజం చెప్పాలంటే ట్యూబ్ లైట్ కాదు, మామూలు లైట్ ఉంటుంది కదా, ఈ లైటు స్విచ్ వేయటానికి లైట్ వెలగటానికి ఎంత గ్యాప్ ఉంటుందో అంతలోనే హోమియో మందు పనిచేయటం మొదలుపెట్టుద్ది. అది చాలా తప్పు. చాలా తప్పు అని ఎలా చెప్తున్నానంటే, వీళ్ళు నాలుక మీద పడంగానే అది చప్పరించబడంగానే లాలాజలంలో మిక్సప్ అవ్వంగానే స్టార్ట్ అవుతుంది ఆ పని. దానికి ఉదాహరణకి ఇప్పుడు ఈ ప్రాంతంలో మొక్కజొన్నల బెళ్ళు అవి వస్తూ ఉంటాయి ఎండాకాలం మార్చి నెలలో అట్లా, లేదు వాములు ఉంటాయి చెత్త పొలాలకి మామూలుగా మేత వాములు. వీళ్ళు పొద్దున్నే వేయాలి వాటిని చల్లబూట. వెళ్ళినప్పుడు వాళ్ళకి తేళ్ళు అవి కుడుతూ ఉంటాయి. నేను నిద్ర కూడా లేవను అప్పుడుకి. వాళ్ళు వచ్చి లబోదిబోమంటారు. సరే, మొన్న ఈ మధ్య స్నానం చేసి నేను వస్తా ఉంటే అప్పటికి వచ్చింది ఒక ఆవిడని ఎత్తుకొని వచ్చారు ఇద్దరు మనుషులు, లబోదిబోమంటూ వచ్చి కూర్చుంటే ఏంటంటే తేలు కుట్టింది. వాడు కూర్చోబెట్టా. నేను ఇంకా టవలే చుట్టుకొని ఆంతను వేసి ఒక డ్రగ్ నోట్లో వేశా. వచ్చి నేను మళ్ళీ తుడుచుకొని బట్టలు కట్టుకొని మళ్ళీ వచ్చిన తర్వాత ఎట్లా ఉందమ్మంటే, కొంచెం ఇక్కడి నుంచి ఇక్కడ దిగిందండి అని ఇంకో డోసేసి వెళ్ళిపోమని చెప్పాను. ఇది మొత్తం జరిగింది 4 లేదా 5 నిమిషాలు. మరి ఆవిడ వెళ్ళిపోయింది. అదే ఇంగ్లీష్ వైద్యంలో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇక్కడ ఎక్కడైతే కుట్టిందో అక్కడ ఇంజక్షన్ ఇస్తున్నారు. ఎవరు ఎందుకు, అదిగో ఆయన ఆర్ఎంపీ డాక్టర్ గారు ఆయనే ఇస్తున్నారు. గోల నాగేశ్వరరావుకి ఇచ్చారని చెప్పానని నాకు చెప్పాడు. అది 24 గంటలు ఆ నొప్పి ఎట్లా ఉందో ముందు ఈ నొప్పితో బరహాయించాల్సి వస్తుంది. అలా చేసి ఆ స్వెల్లింగు అది అట్లానే ఉంది, అక్కడే ఇచ్చారు, అది అట్లానే జరిగింది. అలా మరి ఎలా జరిగింది? ఆయన మరి ఆ ఇంగ్లీష్ వైద్యం చేస్తూ ఉన్నారు, దాంట్లోనేమో ఆయనకి 24 గంటలైనా కూడా ఇది కాలేదు. మరి ఇక్కడ వితిన్ 5 మినిట్స్లోనే ఇది ఈ ప్రక్కనే ఉంటారు వాళ్ళు. కాబట్టి అది అబద్ధం అండి. ఇంకోటి, ఎక్కువై తగ్గడం అనేది ఒట్టి భ్రమ. భ్రమ అంటే డాక్టర్ చేసే విధానం మీద ఆధారపడి ఉంటుంది అది. ఉదాహరణకి మీరు అంటే పోలిక సమంజసమైందా కాదా కాదు, స్పాంటేనియస్గా నాకు ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, అది దాన్ని మీరు అర్థం చేసుకోవాలనే ఉద్దేశమే తప్ప వేరే కాదు. ఇప్పుడు మీరు ఏదైనా నా మీద నన్ను ఏదో చేయాలి, మీరు చేయలేరు కాబట్టి మీరు ఒక అతన్ని నన్ను కొట్టడానికి పంపించారు, బలవంతుడు అని చెప్పి. నేను కూడా మీరు పంపించిన వాడిని కొట్టించడానికి నేను ఒక పనివాడిని పంపించా. వాడు నేను పంపించిన పనివాడు మీరు పంపించిన పనివాడి కంటే కనుక తక్కువైన వాడైతే పర్వాలేదు. నేను పంపించిన వాడి కంటే మీరు పంపించిన వాడు బలవంతుడైనప్పుడు నేను పంపించిన వాడిని కొట్టడమే కాదు, ఎలో చేసుకోవటమే కాదు, వాడు వాడు సయ్యాది కాబట్టి వాడు వీడిని ఎలో చేసుకొని నాలో లోపాలు తెలుసుకొని వచ్చి వాడిని ఎలో చేసుకోవటమే కాదు, నన్ను కూడా బీట్ చేసే అవకాశం ఉంది. అంటే మనం ఇచ్చే డ్రగ్ యొక్క కొలతలు కావాలి. అంటే ఇంగ్లీష్ వైద్యంలో ఎంజీలు పెంచుతారు, మిల్లీగ్రాములు పెంచుతుంటారు ఒక మందుకి. homeopathy లో అట్లా కాదు. ఇది పవర్. ఈ పవర్లో కనీసం ఇండియాలో 6-7 ఉంటాయి. అంటే mother tincture 3, 6, 30, 200, 1M, 10M, CM, MM. వీటిల్లో ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, పరిస్థితిని బట్టి, అది సిచ్యువేషన్ బట్టి ఉంటుంది తప్ప, అంటే మీకు ఒక మోటార్ సైకిల్ ఇచ్చి నేను గుంటూరు వెళ్ళండాయా, ఇదిగో ఇట్లా బోండాయా అని చెప్తాను నేను, ఇదిగో ఈ గేర్ మార్చుకోకుండా ఇట్లా నేనేం చెప్పకూడదు. అది పరిస్థితులను బట్టి according to situation and circumstances you have to decide ఎంత బాగా వెళ్ళాలి, ఏ గేర్లో వెళ్ళాలి, ఏంటి అనేది మీరు పోవాలి తప్ప నేను చేయడానికి లేదు. అక్కడ స్పీడ్ బ్రేకర్ ఎదురు ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, లేదా మీకు వచ్చే బస్సులు కూడా, నాకు ఎదురొచ్చే బస్సులు వేరు, స్పీడ్ బ్రేకర్లు ఎటర్నల్, అవి ఎప్పుడు ఒకే రకంగా ఉంటాయి. పలానా ఊర్లో పలానా చోట స్పీడ్ బ్రేకర్ ఉంటుందని నాకు తెలుసు కాబట్టి నేను అక్కడ స్లోగా వెళ్తుంటాను, మీరు అట్లానే వెళ్తారు. కానీ వచ్చే రష్ అనేది, అంటే దాని ట్రాఫిక్, ఆ ట్రాఫిక్ని మలుచుకోవాలన్నప్పుడు ఒక్కోసారి స్లోగా వెళ్ళాల్సి వస్తుంది, ఒక్కోసారి స్పీడ్గా వెళ్ళాల్సి వస్తుంది. ఆ పరిస్థితులను బట్టి మౌల్డ్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా homeopathy లో డాక్టర్ అనే అతను, ఫిజిషియన్, దాని పరిస్థితిని బట్టి ఆ పవర్ ఎంత ఇవ్వాలనే దాన్ని నిర్ధారణ సరిగా లేనప్పుడు మాత్రమే అగ్రివేట్ అయింది. అగ్రివేషన్నే ఎక్కువ అవడం అంటారు. అంతే తప్ప ఈ హోమియో వల్ల ఎక్కువ అవుతుంది అనేది మీ తెలియని వాళ్ళు చెప్పే మాటలు. ఇంకా మీరు చెప్పేది పత్యాలు, పత్యాలు కాదండి. ఏం మిగతా సంగతి నాకు తెలియదు. నేను ఇచ్చేటప్పుడు అయితే కనుక మీకు రేపు మీరు చూస్తారు, చిన్నపిల్లలైనా సరే ఉబ్బసము, చలికాలం వచ్చినప్పుడు వాళ్ళు పడే బాధ, నిమ్మకాయలు ఏమీ తినకుండానే ముసుగు కప్పుకొని గురక, తల్లిదండ్రులు బాధపడుతుంటారు, ఎన్నో జరుగుతున్నాయి. అలాంటిది పిల్లలకైతే కనుక వితిన్ మనసులోనే తగ్గటమే కాదండి, కేవలం వాళ్ళు పడే బాధలు నివారణ కావటమే కాదు, వాళ్ళకి నిమ్మకాయ, బత్తాయి, ద్రాక్ష, పులుపు పదార్థాలు ఏవైతే నెమ్ము చేసే లక్షణాలు ఉన్నాయో అవన్నీ తినిపించే మాన్పిస్తాను. అంటే ప్రకృతి పరంగా మిగతా మనుషులకి మిగతా వాళ్ళు ఎవరు తిన్నా రానటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అది మన శరీరంలోని లోపమే, రుగ్మతే తప్ప అది ఆ లోపం ఆ వస్తువుది కాదు, తినే వస్తువుది పదార్థాన్ని మాత్రం కాదు. పంచదార తింటేనే రోగాలు వస్తాయా? షుగర్ వస్తుందా? మరి తినే వాళ్ళకి అందరికి ఎలా ఉంది? ఎందుకు రావట్లేదు షుగరు? అది మనలో లోపం. మనలో లోపం ఎక్కడ జరుగుతుంది? ప్యాంక్రియాస్లో న్యాచురల్గా సహజసిద్ధంగా ఊరాల్సినటువంటి ఇన్సులిన్ అనేది ఊరకపోవడం వల్ల ఆ ఇన్సులిన్ చేసే పని ఏంటి? తిన్న ఆహారంలోని గ్లూకోజ్ని శరీరానికి రక్తానికి ఎక్కించి శరీరానికి శక్తిని పంపింగ్ చేసే విధానం అది. అందుకు ఉపయోగపడుద్ది ఇన్సులిన్. ఆ ఇన్సులిన్ ఉత్పత్తి కానప్పుడు తిన్న ఆహారంలో శక్తి బయటికి వెళ్తుంటుంది, అందుకే మనిషి బలహీనపడుతుంటారు. మరి ఏం చేయాలి?
ఇన్సులిన్ని ఉత్పత్తి చేయించగలగాలి. ఇది సహజసిద్ధంగా ప్యాంక్రియాస్లో ఉత్పత్తి అయ్యేది, క్లోమ గ్రంథిలో క్లోమ రసం ఉత్పత్తి అయ్యింది. ఆ ఉత్పత్తి కారణాంతరాల వల్ల జరగదు. జరగనప్పుడు ఇన్సులిన్ ఉత్పత్తి కాదు, కానప్పుడు షుగర్ బయటపడింది. అదే షుగర్ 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 అదేండి జరుగుతుంది. కాబట్టి మేమేం చెబుతున్నాం అంటే అన్నీ తినొచ్చు, తినిపిస్తున్నాను, జరుగుతుంది. మీ మిగతా వీడియోల్లో మీరు ఫర్దర్గా గమనించవచ్చు.